చిన్నప్పుడు మొదలు పెట్టారు అది కోరుకున్న ప్రేడ్ నుంచి పెట్టి ఎన్ని సినిమాలు ఉంటాయి రమేశ్వరీ గారి ఫోర్ హండ్రెడ్ అబో ఫోర్ హండ్రెడ్ అబో ఇన్ నైన్ లాంగ్వేజెస్ ఆ మిగతా భాషలోకి ఎలా మీరు అలా అలా వెళ్ళిపోయారు అదే అది నాకు ఏమిటంటే ఫస్ట్ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది నాకు ఫస్ట్ నుంచి ఏమిటంటే ఫేస్బుక్ మెయింటైన్ చేయడం ఓన్ గానే ఫేస్బుక్ వరల్డ్ వెళ్ళిపోయేది ఓ నాకు లేని కంట్రీలో ఫ్యాన్స్ లేరు బ్రెజిల్ పాకిస్తాను యుఎస్ఏ యూకే ఇవే వేరే వేరే ఏ బ్రేజిల్లో అయితే ఎనభై మంది ఉన్నారండి నాకు నా ఫ్యాన్స్ అంటే ఫస్ట్ నుంచి ఏమిటంటే నేను ఇంటర్నేషనల్ మోడలింగ్ చేశాను నేను అది కూడా చేశారు బ్రిట్నీస్ పేరుకి నాకు నేను ఫస్ట్ ప్లేస్లో వచ్చానండి ఐస్ అండ్ నోస్ అండ్ లిప్స్ నాకు ఎక్కడ దేనికి అది ఏపోటీ గ్లామర్ ఉంటుంది కదా బాడీ లాంగ్వేజ్ ఐస్ అండ్ లిప్స్ అండ్ స్కిన్ మెజర్స్ ఇవన్నీ ఉంటుంది కదా వాళ్ళకి అవన్నీ కావాలి దానిలో నేను ఫస్ట్ ప్లేస్లో వచ్చాను నేను ఏ సంవత్సరం అండి టూ థౌజండ్ ఫోర్ అండి సో ఊరికే పాటలు రాశారు మీరు ఇంకోటి వినాలి ఫో బుక్లో వచ్చాను కవర్ పేజ్లో ఓహో ఇంకా ఉంది నా ఫోన్లో ఉందండి అంటే ఎంత అచీవ్మెంట్ ఉంది కానీ నేను ఏమిటంటే దాన్ని ఓ పబ్లిక్ అని కాదు నేను అప్పట్లో మనకి ఏముండేది పేపర్స్ ప్రెస్ అంతే కదా ఎంతోమంది అన్నీ కవర్ పేజీలే బ్యాక్ కవర్ పేజీ ఇటు పక్క ఒకవేళ బ్యాక్ కవర్ పేజ్ చిరంజీవి గారు ఉన్నారు ఫ్రంట్ కవర్ పేజీ రమ్యశ్రీ బ్లాఫ్లో నేను ఉన్నాను అనుకో పవన్ కళ్యాణ్ ఫ్రంట్ పేజీ ఇలాగ అన్ని మేన్ మెయిన్ మేన్ ఇవే ఇవి ఉన్నాయా మీ దగ్గర ఇంకా కాపీ మీరు ఒక్కసారి చేస్తామంటే స్క్రీన్ మీద అలా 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 వెళ్ళొచ్చండి అన్ని కవర్ పేజులు అండి లోపల ఎక్కడ ఏమి ఉండవ కానీ అంత క్రేజ్ ఉన్న మీరు సడన్ గా మళ్ళీ సామాన్యమైన ఎందుకంటే ఆ తరంలో క్రేజ్ ఉన్న హీరోయిన్లు అందరూ కూడా వాళ్ళు ఒక ఇది మెయింటైన్ చేస్తారు కానీ మీరు మాత్రం మళ్ళీ మామూలుగా మీ సామాన్యమైన స్థితికి వచ్చేసారు ఏంటి సామాన్య స్థితిని ఆర్థికంగా చెప్పట్లేదు మీ గ్లామరు స్టార్డమ్ మెయింటైన్ చేయడాలు సర్కిల్స్ అవి లేకుండా అంటే కారణం ఏమి లేదండి పొలిటికల్ అంటే నాకు కొందరు పెద్దలు చెప్పిందని కాదు కానీ డీసెంట్గా ఉండాలి తర్వాత నానకూడదు అవార్డు అది అదే అనుకుంటాను అది ఉంది అయితే ఇంకోటి నేను చెప్తాను ఆత్మ సౌందర్యం లేనిది ఆత్మశుద్ధి లేనిది శివ పూజలు ఎలా మనల్ని మనం శుద్ధిగా ఉంచుకున్నప్పుడే కదా ఎదుటి వాళ్ళని ఇప్పుడు నేను గ్లామర్గా ఉన్నాను ఆవిడ స్లీవ్లెస్ వేస్తుంది అనేది దీనికి ఎగ్జాంపుల్ మీకు చెప్తాను ఈ వసే ఒక ఈవెంట్కి వెళ్ళాము ఈవెంట్కి వెళ్తే అట్లాంటాలో అంటే అప్పటికే ఎప్పటి నుంచో రమ్మిశ్రియ ఎందుకు అలాంటి బట్టలు వేసుకుంటుందని అంటుండేవాళ్ళంట ఐ డోంట్ నో నాకు అంటే అక్కడికి వెళ్ళకని ఆ మ్యాటర్ మనకు తెలియదు కదా సో తర్వాత అంటుండేవాళ్ళంట చాలా మంది ఏమనే వాళ్ళంటే బట్టలది ఏముంది ఇక్కడ మనం వేసుకోవట్లేదా మనం ఉండేది ఏ కల్చర్లో ఉన్నాం ఇది దుబాయ్లో విన్నానండి యుఎస్ఎల్ఏ విన్నాను ఈ రెండు ఈ వర్డ్స్ సేమ్ వర్డ్స్ ఎప్పటి నుంచో తీసుకొద్దామని అనుకుంటున్నారు కానీ ఆవిడ చాలా ఫాస్ట్ ఉంటుంది బట్ ఎక్కడ ఫాస్ట్ ఉంటాను స్క్రీన్ మీద నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాగ మా వాళ్ళు ఒప్పేనేనండి అదండి ఇదండి అప్పు ఏం డీసెంట్ ఉన్నారు రమ్య గారు మీరు అని అంటే ఒక ఆయన అండి ఉన్నాం డిన్నర్ చేస్తున్నాం ఆయన అన్నారు చీర కట్టిన ప్రతి ఆడది పతివ్రీత కాదు వాళ్ళ డ్రెస్సింగ్ దీన్ని పెట్టి ఎవరిని ఎప్పుడు అంచనా వేయకూడదని అందరి మధ్య ఆయన మాట్లాడారు అవును డైరెక్ట్గా నన్ను ఉద్దేశించి ఇంకోళ్ళు ఉద్దేశించి కాదు నా వర్షణ అలా ఉంది ఏది ఎప్పుడో కానీ అది ఆయన అప్పుడు ఓపెన్ చేశారనమాట అలాగా సో అలా అంటే ఏమిటంటే ఒక డ్రెస్సింగ్ని పెట్టో లేకపోతే ఏదో పెట్టి నేను చేసిన సినిమాలు నేను ఒకటే చెప్పాను నేను బిఎఫ్లు చేయాల నాకు ఆఫర్లు వచ్చిన చేయలే ఆఫర్లు అయ్యో నేను చెయ్యను లాయర్ని పెట్టి మరి వాయించాను తెలుసా అండి చాలా ఫోర్స్ ఉండేది నా మీద ఎవరు ఫోర్స్ చేసేవారు షూట్ చేసేవాళ్ళు ఎవరైతే దానికి స్పాన్సర్స్ ఉంటారో ఇదంతా ఉంటుంది కదండి అంటే చాలా లాంగ్వేజెస్లో చేశాను కదా బాగా స్ప్రెడ్ అయ్యి వరల్డ్ వైజ్ స్ప్రెడ్ అయ్యాను నేను సో ఇలా నేను అవాయిడ్ చేస్తే నేను ఒకటే చెప్తాను సినిమా ఎనీ ప్రొఫెషన్ ఎనీ ప్రొఫెషన్ దాన్ని మనం ఒక డాక్టర్ అవనియండి లేకపోతే యాక్టర్ అవనియండి ఇంజనీర్ అవనియండి ఒక బిల్డింగ్ సివిల్ ఇంజనీర్ బిల్డింగ్ కట్టాలని అంటే తన అయ్యో ఎంతోమంది ట్రావెలింగ్ ఎన్నో ఇయర్స్ ఉండాలనేది తను మొత్తం అంతా తన టాలెంట్ అంతా పెట్టి చాలా నిజాయితీగా చెయ్యగలిగితేనే లేకపోతే ఎందరో ప్రాణాలు పోతాయి ఇలాగేమిటంటే నా ప్రొఫెషన్లో నేను వచ్చానండి ఒక డైరెక్టర్ డ్రీమ్లో దిస్ ఈజ్ ఒక కాన్సెప్ట్ ఇస్ వన్ ఫ్యామిలీ ఒకరు ఫ్యాంట్ వేస్తారు ఒకరు చీర కడతారు ఒకరు షార్ట్లు వేస్తారు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ స్టోరీ అలా మీరు వేసిన క్యారెక్టర్స్కి చాలా చోట్ల మీరు కొన్ని ఎక్స్పోజ్ చేసే బట్టలు వేసుకున్నాను వేసుకున్నాను అప్పుడు అదే అంటున్నాను నాకు డైరెక్టర్ అనే ఒక ఆయన కాన్సెప్ట్ అండి చిరంజీవి గారైనా సరే కొన్ని సినిమాల్లో గోచి పెట్టుకొని పరిగెట్టారుగా అవసరమైతే అంటే అడవ చిన్నవి కట్టుకొని పరిగెట్టారు ఎనీ వన్ దాన్ని నమ్ముకొని కలాం తల్లిని నమ్ముకొని వచ్చాము కాబట్టి బట్ వాళ్ళకి ఏం కావాలని ఇన్పుట్ మనం ఇవ్వాలో వద్దా అంటే ఖచ్చితంగా బట్ మీరు ఎక్కడ ఫీల్ అయ్యారు అంటే ఫీల్ కాకుండా మొహమాటం లేకుండా ఇబ్బంది పడకుండా ఆ బట్టలు వేసుకున్నప్పుడు క్యారెక్టర్స్ చేసినప్పుడు ఎప్పుడు అనిపించలేదా నాకు అనిపించలేదండి అస్సలు అనిపించలేదు దేన్నైతే నమ్ముకొని వచ్చాను ఈరోజు పోయిదా రమీశ్రీ అంటే మా అమ్మ నాన్న కడుపుని పుట్టి నేను అక్కడే ఎవరినో పెళ్లి చేసుకొని ఎక్కడ ఉండుంటే హూ అంతే కదా ఎవరికి తెలుస్తుంది రమ్మిశ్రీ ఎవరు అనేది ఎవరికి తెలుస్తుంది ఖచ్చితంగా అంటే నేమ్ ఫేమ్ కోసం బట్ అయినా కూడా ఒక పెంపకం ఒక వాతావరణంలో పెరిగినప్పుడు మీరు అన్నట్టు సినిమా ఇండస్ట్రీ లేకపోతే నేను రాను అవ్వకుండా ఇబ్బంది పడతారు ఇబ్బంది అయినా సరే ఇష్టంగా చేశాను ఎంతో మంది డైరెక్టర్స్ అన్నారండి అసలు యాక్టింగ్లో కూడా కోఆపరేషన్ చెయ్యరు రమ్య గారు ఒక క్యారెక్టర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అది సిల్క్స్ మిత అని చూసాం మిమ్మల్ని చూసామండి ఆ క్యారెక్టర్ని ఎలా మోడ్ చేసేసుకోవాలి ఎలాంటి డ్రెస్సింగ్ చేసుకోవాలి ఎలాంటి మేకప్ వేసుకోవాలి మేకప్ సిల్క్స్ మిత అది ఓన్ కాదు కానీ ఎవ్రీథింగ్ ఇస్ మై సెల్ఫ్ ఓన్లీ కాస్ట్యూమ్ డిజైను నేనే కలర్ కాంబినేషను నేనే అన్నీ మొత్తం డిజైన్ చేసేసుకుండేదాన్ని ఓ ఈరోజు సీన్ ఏమిటి ఏ ఎవరెవరు ఆర్టిస్టులు బ్యాక్గ్రౌండ్ ఏముంటుంది ఆ బ్యాక్గ్రౌండ్లో ఓ నేను ఈ కలర్ చీర కడితే నాకు ఆ కలర్ చీర పంపించేయండి అలాగే కాస్ట్యూమ్ డిజైన్లు కూడా ఎవరి నేను సినిమాకి కాస్ట్యూమ్ అంతా నా పర్సనల్ అంటే నేనే డిజైన్ చేసుకున్నాను నేను అలాగే ఓల్ మూవీస్కి నా పర్సనల్ డిజైనింగ్ అండి సో ఎక్కువ ఈ ఇలాంటి కాస్ట్యూమ్స్ వేసిన క్యారెక్టర్స్ మీరు డాన్స్ సీక్వెన్సెస్ చేశారు చాలా ఐటమ్ సాంగ్స్ కూడా చాలా చేస్తారు చేశారు మీకు మీరు హిట్ అయిన సాంగ్స్ పాపులర్గా హిట్ అయినా అంటే నేను సూర్యతోని శ్రీ అని ఒక మూవీ చేశాను తమిళ్లోని సూర్యాది ఇప్పుడు నా ఏమి సినిమా అంటే సూర్యాది కాదు విక్రమ్ తో కూడా వన్ సాంగ్ చేశాను యూత్ యూత్ చేశాను రోజుకో రోజా చేశాను తర్వాత నాతో విక్రమ్ చాలా బాగుండేవాడు చాలా అంటే లిమిటెడ్ పర్సన్ అనమాట హాయ్ అంటే హాయ్ ఎర్లీ మార్నింగ్ రాగానే విచ్చేయడం సూర్య కానీ విక్రమ్ అది కాదు కామెంట్ చేయడము జోకులు వేయటము ఇవన్నీ చాలా ఫ్రెండ్లీగా ఎప్పుడైనా లంచ్కు దేనికీ పిలవచ్చు కదరా ఏదో చేపలు అంటే నేను కుకింగ్ ఫావరెన్ అనమాట అది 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 వదలలేదు వదలేదు అదే మటన్ వదిలి సినిమా స్కూల్స్ కానీ వెరీ ఫేమస్ ఎప్పుడో మీరు రావాలి ఇంటికి వెజిటేరియన్ అండి అయ్యో సారీ కానీ కాబట్టి మీరు రేపు వెజిటేరియన్ కూడా చాలా అద్భుతంగా చేస్తాను పప్పు ఫ్లేవర్ అయితే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే తింటుంటే అసలు స్మెల్ చాలండి అంటే తప్పు పప్పు టమాటా కానీ ఎనీ లీవ్స్ యాడ్ కానీ చాలా బాగా చేస్తాను గోంగూర పచ్చడి పచ్చి పచ్చడి ఇలాంటివన్నీ